కుంభాభిషేకమిది కుంభాభిషేకము, బ్రహ్మాండ నాయకుని కుంభాభిషేకము. తిరుమలేసుని గాంచు దివ్యోత్సవం, తిరుమలేసుని గాంచు దివ్యోత్సవం, తిలకించు వారికిదే నేత్రోత్సవం. ఆ కుంభాభిషేకమిది కుంభాభిషేకము. ప్రతినిత్యము జరుగు హోమాలు పూజలు, ప్రతినిత్యము జరుగు హోమాలు పూజలు, చివరి రోజున జరుగు కళ్యాణ ఉత్సవము. ప్రతినిత్యము జరుగు హోమాలు పూజలు, చివరి రోజున జరుగు కళ్యాణ ఉత్సవము. పన్నెండు వర్షములకొక మారు జరిగేటి, పన్నెండు వర్షములకొక మారు జరిగేటి కుంభాభిషేకమిది కుంభాభిషేకం, కుంభాభిషేకమిది కుంభాభిషేకం, కుంభాభిషేకమిది కుంభాభిషేకము, బ్రహ్మాండ నాయకుని కుంభాభిషేకము. శేషాద్రివాసునకు శేషవాహన సేవ, శేషాద్రివాసునకు శేషవాహన సేవ, కంసవైరికి జరుగు హంసవాహన సేవ. శేషాద్రివాసునకు శేషవాహన సేవ, హంసవైరికి జరుగు హంసవాహన సేవ, చంద్రకాంతుల దొరకు చంద్ర ప్రభల సేవ, చంద్రకాంతుల దొరకు చంద్ర ప్రభల సేవ, అంజనాధీసునకు హనుమంత సేవ. కుంభాభిషేకమిది కుంభాభిషేకము, బ్రహ్మాండ నాయకుని కుంభాభిషేకము. గరుడాద్రివాసునకు గరుడ వాహన సేవ, గరుడాద్రివాసునకు గరుడ వాహన సేవ, విశ్వరూపునకిదే అశ్వవాహన సేవ. గరుడాద్రివాసునకు గరుడ వాహన సేవ, విశ్వరూపునకిదే అశ్వవాహన సేవ, హరినిగాచిన దొరకు గజవాహన సేవ, కరినిగాచిన దొరకు గజవాహన సేవ.
భువనాధినాథునకు ఘనరథోత్సవ సేవ హరిణిగాచిన దొరకు గజవాహన సేవ భువనాధినాథునకు ఘనరథోత్సవ సేవ. కుంభాభిషేకమిది కుంభాభిషేకము బ్రహ్మాండ నాయకుని కుంభాభిషేకము తిరుమలేసుని కాంచు దివ్యోత్సవం తిలకించు వారికిది నేత్రోత్సవం. ఆ కుంభాభిషేకమిది కుంభాభిషేకము బ్రహ్మాండ నాయకుని కుంభాభిషేకము బ్రహ్మాండ నాయకుని కుంభాభిషేకము బ్రహ్మాండ నాయకుని కుంభాభిషేకము.